ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. 27వ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. 27వ కీర్తన. ఈ కీర్తన రెండు భాగాలుగా మనం విడదీయవచ్చు. మొదటి భాగంలో దావీదు యొక్క ఉన్నతమైన విశ్వాసాన్ని మనం చూస్తాం, మొదటి 6 వచనాల్లో. రెండవ భాగంలో దావీదు లోపల ఉన్న భయాన్ని మనం చూస్తాం, 7వ వచనం నుంచి 14వ వచనం వరకు. ఈ రెండు భాగాలకు ఉన్న వ్యత్యాసం ఎంత ఎక్కువ అంటే, కొంతమంది బైబిల్ పండితులు ఈ కీర్తనను ఇద్దరు రాశారు అంటారు. ఎందుకనంటే విశ్వాసం నుంచి భయానికి, నమ్మకం నుండి పిరికితనానికి అకస్మాత్తుగా ఎవ్వరూ దిగిపోరు అనేది వారి వాదన. అయితే మన హృదయంలోనికి మనం ఒకసారి తొంగి చూస్తే అలా జరిగే అవకాశం ఉండడం మనం చూస్తూనే ఉంటాం. అది తరచుగా జరుగుతూ ఉంటుంది. విశ్వాసము, భయం మన ఆత్మలను వశపరుచుకోవడానికి తరచుగా పోరాటాలు చేస్తూ ఉంటాయి. ఈ కీర్తన అబ్షాలోము దినాల్లో రాయబడిందని కొందరు, సౌలు దినాల్లో రాయబడిందని కొందరు అంటారు. దేవుని మీద నమ్మకంతో దావీదు తన స్వరాన్ని వినిపించుటతో ఈ కీర్తన ప్రారంభమైంది. దీనిలో విశ్వాసం ఉంచుట అనే దానికి రెండు పద్ధతులు ఉన్నాయి. ఒకటి, దేవుని యొక్క గొప్ప శక్తి మీద దావీదుకున్న నమ్మకం. దేవుని యొక్క గొప్ప శక్తి మీద దావీదుకున్నటువంటి నమ్మకాన్ని మనం మొదటి 6 వచనాల్లో చూస్తాం.
దేవుని అద్భుతమైన శక్తిని బట్టే దావీదు ఆనందిస్తూ ఉన్నాడు. మొదటి 3 వచనాలు చూస్తే, యెహోవా నాకు వెలుగును రక్షణయునై ఉన్నాడు, నేనెవరికి భయపడుదును? యెహోవా నా ప్రాణదుర్గము, నేను ఎవరికి వెరతును? దావీదు నమ్మకం వట్టిది కాదు, గతించిపోయేది కాదు. దావీదు యొక్క నమ్మకం 3 విషయాల మీద ఆధారపడి ఉంది. ఒకటి, దావీదు యొక్క వ్యక్తిగత అనుభవాలు అన్నమాట. ఇక్కడ నా అనే వ్యక్తిగతమైన పలుకును మనం చూడండి. దావీదు నమ్మకం వ్యక్తిగత అనుభవం మీద ఆధారపడి ఉంది. సంవత్సరాల తరబడి దావీదు ఎన్నో కఠినమైన పరిస్థితులకి దాటుకుంటూ వచ్చాడు. ఎప్పుడూ కూడా దేవుడు దావీదును విడిచిపెట్టలేదు. తప్పిపోయిన కుమారుడు దృశ్యాన్ని ఒకసారి చూడండి. ఒంటరిగా పందులు మేపుతూ ఇంటికి చాలా దూరంలో ఉన్నాడు. అయితే వాడికి బుద్ధి వచ్చినప్పుడు, నా తండ్రి సేవకులు మంచి బట్టలు వేసుకుంటారు, మంచి ఇళ్లలో నివసిస్తారు, మంచి జీతం అందుకుంటున్నారు, వాళ్ళు గౌరవంగా బ్రతుకుతున్నారు, నేనైతే ఇక్కడ అన్యుల దేశంలో ఉన్నాను, ఇక నేను లేచి నా ఇంటికి వెళతాను, నా తండ్రితో ఇలా చెబుతాను అనుకున్నాడు. అంటే తప్పిపోయిన కుమారుడు ఎప్పుడో మరిచిపోయిన తండ్రి జ్ఞాపకాలను తిరిగి త్రవ్వుకున్నాడు. తండ్రి తనను కనీసం ఉదారంగా తన సేవకులను చూసినట్టే చూస్తాడు అనుకున్నాడు. అంటే తన తండ్రి సేవకులతో ఎలా ప్రవర్తించాడో, వారిని ఎంత ప్రేమగా చూసేవాడో అతనికి తెలుసు. కనుక దావీదు తన కష్టకాలంలో దేవుని గూర్చి తనకు తెలిసినటువంటి, తనకు వ్యక్తిగతంగా తెలిసిన వాటి మీద ఆధారపడుతున్నాడు. రెండవ వచనం మనం చూస్తే, గతంలో దావీదుతో దేవుడు అనుసరించిన విధానాలు మనకు కనబడతాయి. నా శరీర మాంసము తినుటకై దుష్టులు నా మీదకు వచ్చినప్పుడు, నన్ను బాధించు శత్రువులు నా మీదకు వచ్చినప్పుడు వారు తొట్రిల్లి కూలిరి. ఇది దావీదు యొక్క గత అనుభవం. శత్రువులు ఎంతో క్రూరంగా మీదకు వచ్చినప్పటికీ వాళ్ళు ఏ కీడు చేయలేకపోయారు. ప్రతిసారి దేవుడు దావీదును తప్పిస్తూనే ఉన్నాడు.
మన సొంత జీవితాల్లో కూడా ఇటువంటి అనుభవాలు మనకున్నాయి. దేవుని యొక్క కృపను, ఆయన మంచితనాన్ని, ఆయన అద్భుతాలను రాసుకుంటూ వస్తే అవి లెక్కలేనన్ని ఉంటాయి మన జీవితంలో. దేవుని పట్ల మనకు ఆసక్తి ఉంటే ఆయన చేసిన కార్యాలను మనం మళ్ళీ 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 గుర్తు చేసుకుంటూ ఉంటాం. దావీదులాగా మనం కూడా స్థిరంగా నిలబడి ఆయన మీద నమ్మకం ఉంచుతాం. ఇంతవరకు దేవుడే నాకు సహాయం చేశాడు అని మనం చెప్పుకుంటాం. శత్రువులు మన మీదకి చెలరేగినప్పుడు దేవుడే తన దూతను పంపించి నన్ను రక్షించగలిగాడు, నన్ను రక్షించాడు అని మనం చెప్పుకోగలుగుతాం. మూడవ వచనంలో మనం చూస్తే దేవుని వాగ్దానాలు. నాతో యుద్ధము చేయుటకు దండు దిగినను నా హృదయము భయపడదు, నా మీదకి యుద్ధము రేగినను దీనిలో నేను ధైర్యము విడువకుందును. ఎందుకంటే సమూయేలు తనని రాజుగా అభిషేకించాడు దావీదుని. కనుక తాను జయిస్తాడు అనే విషయం దావీదుకి తెలుసు. దేవుని పరిశుద్ధ తైలం రహస్యంగా అతని తల మీద పోయబడింది. దేవుడు అతనికి సింహాసనాన్ని వాగ్దానం చేశాడు. సౌలు అతని సైన్యం అంతా కలిసిన తనను ద్వేషించిన ఆ సింహాసనం మీద కూర్చోకుండా ఎవ్వరూ అడ్డుకోలేరు. తన భవిష్యత్తు దేవుని చేతిలో ఉంది. మన భవిష్యత్తు కూడా దేవుని చేతుల్లోనే ఉందనే విషయం మనం ఎప్పుడు మర్చిపోకూడదు. ఇంకా మనం చూస్తే 4వ వచనం నుంచి 6వ వచనం వరకు దేవుని కొరకు దావీదు యొక్క తీవ్రమైన వాంఛ మనం చూస్తున్నాం. రెండు విషయాలు దావీదు తన హృదయం అంతటితో కోరుకుంటున్నాడు. 4వ వచనంలో చూస్తే, యెహోవా యొద్ద ఒక్క వరం అడిగి తిని దానిని వెదుకుచున్నాను, యెహోవా ప్రసన్నతను చూచుటకు ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలమంతయు నేను యెహోవా మందిరంలో నివసింపగోరుచున్నాను. దావీదు అసాధ్యమైన దాన్ని కోరుకుంటున్నాడు. దావీదు దినాల్లో నిజంగా దావీదు దేవుని హృదయానుసారుడు, దేవుడు ఆశించినటువంటి మాదిరికరమైనటువంటి మనిషి, యుద్ధవీరుడు, ఆరాధికుడు, దేవుని విషయాల్లో అత్యంత ఆసక్తి కలిగినటువంటి వాడు, రాజు, కవి, ప్రవక్త. అయితే అతడు ఎప్పటికీ యాజకుడు కాలేడు.
ఇన్ని లక్షణాలు, ఇన్ని క్వాలిటీస్ అతనిలో ఉన్నా ఎప్పటికీ యాజకుడు కాలేడు. దేవుని పరిశుద్ధ అతి పరిశుద్ధ స్థలములో ఉండే ఆధిక్యత లేవి గోత్రికులైన అహరోను వంశస్థులకు ఇవ్వబడింది. అందువలన ఇక్కడ దావీదు కోరుకున్నది అసాధ్యం అయినప్పటికీ అది అతని కోరిక అన్నమాట. అనుదినము అతడు ఆశించింది అదే. యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని దాన్ని వెతుకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకు, ఆయన ఆలయంలో ధ్యానించుటకు నా జీవితకాలం అంతా యెహోవా మందిరములోనే నివసింపగోరుచున్నాను. విశ్రాంతి దినాన్ని ఒక్కరోజు మాత్రమే కాదు, దావీదు ఎప్పుడు కూడా దేవాలయానికి ఆచారపరంగా రాలా. దేవుని సన్నిధి అతనికి పెన్నిది. యేసుక్రీస్తు ప్రభు వారు ఒక మాట అంటారు, నీ ధనం ఎక్కడ ఉంటుందో నీ హృదయం కూడా అక్కడే ఉంటుందన్నారు. దేవుని సన్నిధిలో ఉండాలని మనం ఆశిస్తే జీవితకాలం అంతా అక్కడే ఉండాలనిపిస్తుంది. మనం దేవుని మందిరాన్ని, దేవుని సన్నిధిని కోరుకోకపోతే మన విశ్వాసంలో ఎక్కడో తేడా ఉందన్నమాట. అది మనం గుర్తించాలి. ఇంకా మనం చూస్తే 5-6 వచనాల్లో దేవుని మందిరములో, దేవుని కాపుదలలో దావీదు ఆనందించాలని కోరుకుంటున్నాడు. ఆపత్కాలమైన తన పర్ణశాలలో నన్ను దాచును, తన గుడారపు మాట నన్ను దాచును, ఆశ్రయదుర్గం మీద నన్ను ఎక్కించును. ఇప్పుడు నన్ను చుట్టుకొని నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడును. ఆయన గుడారంలో నేను ఉత్సాహధ్వని చేయుచు బలులు అర్పించేదను. నేను పాడేదను, యెహోవాను గూర్చి స్తుతిగానము చేసేదనంట. దావీదు భౌతిక పరిస్థితులను బట్టి దేవుని గుడారానికి చాలా దూరంలో ఉన్నాడు. అయితే అతని ప్రాణం, అతని హృదయం, అతని ఆత్మ దేవుని గుడారంలో ఉంది. దేవుని పరిశుద్ధ స్థలంలో ఉండాలని కోరుకుంటున్నాడు. కొద్ది కాలం క్రితం మధ్యపాశ్చ్య దేశాల్లో ఒక పద్ధతి ఉండేదట. రాజుగారికి ఎవరి మీదైనా కోపం వస్తే ఆ వ్యక్తి దగ్గరలో ఉన్న చర్చికి పారిపోయేవాడంట. ఈ ఆచారానికి మూలం పాత నిబంధనలో ఉన్నటువంటి ఆశ్రయపురం. అయితే దావీదుకి ఎవ్వరూ ఆశ్రయం ఇవ్వలేదు కనుక దావీదు దేవుని పరిశుద్ధ స్థలములో ఆశ్రయాన్ని కోరుకుంటున్నాడు. అందుకే ఆపత్కాలమున ఆయన తన పర్ణశాలలో నన్ను దాచును అంటున్నాడు. తన గుడారపు మాటున నన్ను దాచును, ఆశ్రయదుర్గం మీద నన్ను ఎక్కించును అంటున్నాడు.
నన్ను నీలో దాగనిమ్ము అంటున్నాడు దావీదు. రెండవది సహాయం చేయమంటున్నాడు 6వ వచనంలో చూస్తే. ఇప్పుడు నన్ను చుట్టుకొని ఉన్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడును. ఆయన గుడారంలో నేను ఉత్సాహధ్వని చేయుచు బలులు అర్పించెదను. నేను పాడేదను, యెహోవాను గూర్చి స్తుతిగానము చేసేదను. ఈ కీర్తనలో ఇది గొప్ప వాక్యం. తన శత్రువులందరూ నశించిపోవడం, తాను దేవుని మందిరానికి బలులు తీసుకువెళ్ళడం దావీదు చూస్తున్నాడు. ఈ విధంగా దావీదు అంతకంతగా పైకి వెళ్ళడం మనం చూస్తాం. అతడు కొండ శిఖరం మీద నిలబడి భవిష్యత్తులో తనకు కలగబోయే విషయాలను ఆత్మలో చూస్తూ ఉన్నాడు. స్తుతిగానములతో తన ఆత్మను నింపుతున్నాడు. దావీదు లాంటి భయంకరమైనటువంటి పరిస్థితుల్లో గనక మనం ఉంటే ఆత్మ పారవస్యంతో పాటలు పాడే స్థితిలో మనం ఉండం. ఆ స్థితిలో మనం ఉండం. అయితే అకస్మాత్తుగా కొండ శిఖరం మీద నుండి లోయలోకి పడిపోయాడు. అనుమానం అనే చీకటి లోయలో పడిపోయాడు అనమాట. మనం కూడా అలా పడిపోతున్న వాళ్ళమే. అందుకే 7వ వచనం నుంచి 14వ వచనం వరకు మనం చూస్తే భయం అనే చీకటి లోయలో వణుకుతున్నాడు. ఒక విషయాన్ని మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, విశ్వాసం యొక్క గడప దగ్గరే భయం కూడా ఉంటుంది అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. విశ్వాసము, భయము అనే రెండు విషయాల చుట్టూ మనం సుడులు తిరుగుతుంటాం. ఒక్క నిమిషంలో అంతా బాగుందిలే అంటాం, మరో క్షణంలో మన పరిస్థితులను చూసి నిరాశపడిపోతాం. మరి దావీదు అటువంటి పరిస్థితులు ఏం చేశాడు? మొదటిగా తన అవసరతకు ఒక నూతనమైన కృప కావాలని గ్రహించాడు. 7, 8 వచనాలు మనం చూస్తే అతడు పశ్చాత్తాపడుతున్నాడు. నేను కంఠధ్వని ఎత్తి ప్రార్థించినప్పుడు నా మనవి ఆలకింపు, కరుణతో నాకు ఉత్తరమిమ్ము, ప్రభువా నన్ను క్షమించుము. కంఠధ్వని ఎత్తి ప్రార్థిస్తూ ఉన్నప్పుడు నా మనవి ఆలకించు, నా కరుణతో నాకు ఉత్తరమిమ్ము అంటున్నాడు. నిరాశ లోయలో పడిపోయాడు. ప్రభువా నాకు స్వరం నీకు వినపడుతుందా అన్నట్టుగా మాట్లాడతాడు. 9, 10 వచనాల్లో చూస్తే, నీ ముఖము నాకు దాచకము, కోపము చేత నీ సేవకును తోలివేయకము, నా సహాయకుడు నీవే, నా రక్షణకర్తయగు దేవ, నన్ను దిగనాడకము, నన్ను విడువకము. నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును అంటున్నాడు. అంటే మనం ప్రేమించే వారి చేత మనం విడనాడబడడం కంటే దౌర్భాగ్య స్థితి మరొకటి ఉండదు. ఆ తలంపే చాలా భయంకరంగా ఉంటుంది. సాతాను దీన్ని పూర్తిగా వాడుకుంటాడు.
నీ ముఖము నాకు దాచకము, నీ కోపము చేత నీ సేవకుని తోలివేయకము. నా సహాయకుడవు నీవే, రక్షణకర్తయగు నా దేవ, నన్ను దిగనాడకము, నన్ను విడవకము అంటున్నాడు. దేవుడు మనల్ని విడవడు, ఎడబాయడు. అయితే కొన్నిసార్లు మనకు అలా అనిపిస్తుంది అంతే. మనం పరిశుద్ధ గ్రంథాన్ని తిరిగేస్తూ ఉంటే కోపవాక్యాలు, హెచ్చరికలు మనకు కనిపిస్తాయి. బైబిల్ పేజీల నిండా తీర్పులు, ఉగ్రతలు కనిపిస్తూ ఉంటాయి. క్రైస్తవ సహవాసం దూరమైనట్టుగా అనిపిస్తుంది. దేవునిలో మనం ప్రేమించిన వారు మనల్ని మోసం చేస్తారు. ఇంతకుముందు ఎప్పుడూ లేనంతగా అనుదిన జీవితపు ఒత్తిళ్లు పెరిగిపోతూ ఉంటాయి. కొన్నిసార్లు ప్రార్థనలకు జవాబులు రావు. ఇంకా భయంకరం ఏంటంటే అసలు ప్రార్థన చేయాలని అనిపించదు. దేవుడు ఎక్కడికో వెళ్ళిపోయినట్టుగా అనిపిస్తుంది. దావీదు పరిస్థితి కూడా ఇలాగా ఉంది. 10వ వచనంలో మనం చూస్తే, నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయనంటాడు. ఈ మాట కారణం ఏంటో మనకు తెలియదు. సౌలు దావీదును వెంట వెంటబడి తరుముతున్నప్పుడు దావీదు తన తల్లిదండ్రులకు తనతో పాటు తన తల్లిదండ్రులను అదుల్లాము గుహలో దాచాడు. అయితే అక్కడ కూడా వారికి కాపుదల ఇవ్వలేక మోయాబు రాజుతో మాట్లాడి తల్లిదండ్రులను మోయాబులో ఉంచాడు. ఒక విధంగా చెప్పాలంటే యెష్షయి సొంత నానమ్మ మోయాబీయురాలే రూతు. అందువల్ల మోయాబుకు వెళ్ళడం అంటే వాళ్ళ బంధువుల ఇంటికి వెళ్ళడమే. అయితే వాళ్ళు అక్కడి నుంచి తిరిగి వచ్చారో లేదో తెలియదు. బహుశా దావీదు తల్లిదండ్రులకు తన సొంత ఇంటిని విడిచిపెట్టి వెళ్ళడం ఇష్టం లేక దావీదుని తిడుతూ ఉండేవారేమో. అన్నీ వదులుకొని వృద్ధాప్యంలో వేరే చోటకు వెళ్ళడం వారికి కష్టంగానే ఉండి ఉండి ఉంటుంది. ఇశ్రాయేలు కూడా ఐగుప్తు నుంచి బయలుదేరి వస్తున్నప్పుడు వారిలో బలహీనుల కొరకు దేవుడు సహాయకులు నియమించాడు. నడవలేని వారికి, వృద్ధులకు, బలహీనులకు వారు సహాయపడి వారిని తిరిగి ముందు వెళుతున్న వారితో పంపేవారు. ప్రస్తుతం దావీదు పరిస్థితి కూడా నడవలేక పక్కన పడినట్లే ఉంది. తనకు సహాయం చేసేవాళ్ళు కావాలని దావీదు ప్రార్థన చేస్తున్నాడు. ఇంకా మనం చూస్తే 11, 12 వచనాల్లో మనం చూస్తే దేవుని నడిపింపు మనం చూస్తున్నాం. భయము, సందేహము ఉన్నటువంటి లోయలో దావీదు రెండు విషయాల్లో నడిపింపు కొరకు పట్టుదలతో ప్రార్థన చేస్తున్నాడు. 11వ వచనంలో, యెహోవా నీ మార్గమును నాకు బోధింపుము, నా కొరకు పొంచి ఉన్న వారిని చూసి సరళమైన మార్గమును నన్ను నడిపించుము అంటాడు. సరళమైన మార్గం అంటే ఎగుడు దిగుడు, గొప్పులు గోతులు లేని సమానమైన మార్గం. దావీదు సులువైన మార్గం కోసం అడగట్లా. తన చుట్టూ తన శత్రువులు పొంచి ఉన్నారని దావీదుకు తెలుసు.
అలాంటి తన చుట్టుముట్టినటువంటి పరిస్థితుల్లో, శత్రువులు చుట్టుముట్టిన పరిస్థితుల్లో ఎలా తప్పించుకోవాలో నడిపించమని దావీదు ప్రార్థన చేస్తున్నాడు. 12వ వచనం చూస్తే, అబద్ధ సాక్షులు క్రూరత్వం వెళ్ళగొక్కువారు నా మీదకు లేచి ఉన్నారు, వారి ఇచ్చకు అప్పగించొద్దు. సాతాను ఒక వ్యక్తిని ఆయుధాలతో నాశనం చేయలేకపోతే మాటలతో నాశనం చేస్తాడు. దావీదు తన శత్రువుల ఖడ్గాలకు భయపడినంతగా వాళ్ళ నోళ్లకు భయపడుతున్నాడు. అందువల్లనే దేవుడి యొక్క నడిపింపుకు, ఆయన కృప కొరకు దావీదు అడుగుతున్నాడు. ఈ కీర్తన చివరిలో దావీదు మరొకసారి భయమైన లోయల నుండి బయటకు వచ్చేసాడు. 13, 14 వచనాలు మనం చూస్తే దేవుని యొక్క మంచితనం మనకు కనబడుతుంది. అతన్ని రక్షించింది ఏది అని మనం ఆలోచన చేస్తే 13వ వచనంలో, సజీవుల దేశమున యెహోవా దయను పొందుతున్న నమ్మకము నాకు లేని ఎడల నేనేమవుదును అంటున్నాడు. దావీదు తన నమ్మకాన్ని మరలా తన మనసులో స్పష్టంగా చూడగలుగుతున్నాడు. నమ్మకం అనేది లేకపోతే నేనేమైపోదునో అంటున్నాడు. నమ్మకం అనేది లేకపోతే నేనేమైపోదును. దావీదు విశ్వాసం మరల ఉన్నత శిఖరాలకు ఎగిసింది. విశ్వాసమే అతన్ని నిరాశ అనేటువంటి ఊబిలో కూరుకుపోకుండా కాపాడింది. అందుకే దేవుని మంచితనం మీద ధైర్యంగా నిలబడ్డాడు. మనం కూడా అలాగే నిలబడగలం. 14వ వచనంలో చూస్తే అతన్ని బలపరిచింది ఏదో మనకు కనపడుతుంది. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము, ధైర్యము తెచ్చుకుని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకునుము. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము. కనిపెట్టు, దేవుని కొరకు కనిపెట్టు, ఆయన సమయం కొరకు కనిపెట్టు. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండు అంటున్నాడు దావీదు. మనం కూడా కనిపెట్టాలి, దేవుని కొరకు, ఆయన సమయం కొరకు కనిపెట్టాలి. మన సమయం ఆయన చేతిలో ఉంది. దేవుడు ఎప్పుడూ తొందరపడ్డు. ఆయన చేసిన వాగ్దానాలను ఆయన ఖచ్చితంగా నెరవేరుస్తాడు. మనం చేయవలసింది అంతా కూడా సహనంతో కనిపెట్టడమే. సహనంతో కనిపెట్టడం మనం చేయాల్సింది. సౌలు అదే చేయలేకపోయాడు. అతని అసహనం వలన అతని రాజ్యాన్ని పోగొట్టుకున్నాడు. దీని నుండే దావీదు జీవితకాల పాఠాన్ని నేర్చుకున్నాడు.
అతి క్లిష్టమైన పరిస్థితుల్లో సహితం మనం ఆయన కొరకు వేచి ఉండాలి, ఆయన కొరకు కనిపెట్టాలి. ఇదే మనం నేర్చుకునేటువంటి పాఠం. భయపడిపోతూ, ఆందోళన పడిపోతూ, కంగారు పడిపోతూ మనం వేచి చూడాల్సిన అవసరం లేదు. ప్రశాంతంగా ఆయన సన్నిధిలో మనం వేచి ఉందాం. ఇవి ఈ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక అధ్యాయాన్ని రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.